Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to speak? What is the need to speak? అంటే మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? అండ్ నెక్స్ట్ sentence, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to go there? What is the need to go there? And next sentence, అతనిని కలవాల్సిన అవసరం ఏమిటి? అతనిని కలవాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to meet him? What is the need to meet him? And next sentence, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమిటి? దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to think about it? What is the need to think about it? And next sentence, అందరినీ పిలవాల్సిన అవసరం ఏమిటి? అందరినీ పిలవాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to call everyone? What is the need to call everyone? And next sentence, కొత్త మొబైల్ కొనాల్సిన అవసరం ఏమిటి? కొత్త మొబైల్ కొనాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to buy a new mobile? What is the need to buy a new mobile? And next sentence, వారితో మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? వారితో మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is the need to talk them?
What is the need to talk to them? And next sentence, నాకు కార్ ఉంటే బాగుండేది. నాకు కార్ ఉంటే బాగుండేది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I wish I had a car. I wish I had a car. And next sentence, నాకు మొబైల్ ఫోన్ ఉంటే బాగుండేది. నాకు మొబైల్ ఫోన్ ఉంటే బాగుండేది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I wish I had a mobile phone. I wish I had a mobile phone. And the next sentence, నాకు ల్యాప్టాప్ ఉంటే బాగుండేది. నాకు ల్యాప్టాప్ ఉంటే బాగుండేది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I wish I had a laptop. I wish I had a laptop. And the next sentence, ఇప్పుడు ఏడవడం వలన ప్రయోజనం ఏమిటి? ఇప్పుడు ఏడవడం వలన ప్రయోజనం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What is the use of weeping now? What is the use of weeping now? And next sentence, అక్కడికి వెళ్ళడం వలన ప్రయోజనం ఏమిటి? అక్కడికి వెళ్ళడం వలన ప్రయోజనం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What is the use of going there? What is the use of going there? And next sentence, ఇక్కడికి రావడం వలన ప్రయోజనం ఏమిటి? ఇక్కడికి రావడం వలన ప్రయోజనం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What is the use of coming here? What is the use of coming here? And the next sentence, అతనితో మాట్లాడడం వలన ప్రయోజనం ఏమిటి? అతనితో మాట్లాడడం వలన ప్రయోజనం ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What is the use of talking to him? What is the use of talking to him? And next sentence, వచ్చినందుకు ధన్యవాదాలు. వచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో thank you for coming. Thank you for coming. And next sentence, ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో thank you for giving. Thank you for giving. And next sentence, వేచి ఉన్నందుకు ధన్యవాదాలు. వేచి ఉన్నందుకు ధన్యవాదాలు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో thank you for waiting. Thank you for waiting. And next sentence, నేను చెయ్యాలనుకున్నది ఇదే. నేను చెయ్యాలనుకున్నది ఇదే. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో this is what I wanted to do. This is what I wanted to do. And next sentence, నేను కావాలనుకున్నది ఇదే. నేను కావాలనుకున్నది ఇదే. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో this is what I wanted to buy. This is what I wanted to buy. And next sentence, నేను నేర్చుకోవాలనుకున్నది ఇదే. నేను నేర్చుకోవాలనుకున్నది ఇదే. This is what I wanted to learn. This is what I wanted to learn.